నేను మీ కృషిని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, కథలోకి వెళ్ళిపోదాం. మరి ఈరోజు సుధా ఏం చేయబోతుంది, ఏం జరుగుతుంది అని అంటే, తన ఒక ఇంటర్వ్యూకి వెళ్తుందనమాట. అంటే చిన్న బట్టల షాప్లో, అంటే ఎంఎస్సి మాల్స్ ఉంటాయి కదా, మాల్స్లో ఇంటర్వ్యూకి ఒక క్యాషియర్గా జాయిన్ అవుతుందన్నమాట. ఇంకా బాబుని చూసుకోవడానికంటే ఎవరు ఎతుకుతుంటే ఎవరు దొరకడం లేదు. పార్ట్ టైం జాబ్గా చేసుకుంటుంది అనమాట. సాయంత్రం వరకు బాబుతో నుండి సాయంత్రం 2 hours, 2 hours, 3 hours ఇంట్లో ఉండి, అంటే ఆన్లైన్ జాబ్స్ అంటారు కదా, కంప్యూటర్లో జాబ్ చేసుకోవడం అనమాట. అలా 2 hours work from home అని చెప్పేసి ఇంట్లో చేసుకుంటుంది. మాల్ తరఫు నుంచి ఇస్తారు ఆ జాబ్. ఆల్రెడీ మీకు ఐడియా ఉండే ఉంటుంటుంది. అది ఇంట్లో సిస్టంలో చేసుకోవడం జరుగుతుంది అనమాట. సిస్టమ్ కూడా కంపెనీ తరఫు నుంచే తనకి ఇస్తారు. మీకు ఎక్కడ కూడా డౌట్ రాకుండా ప్రతి ఒక్క విషయం నేను సుధా గురించి మీకు చెప్తూనే ఉంటాను. బట్ వర్క్ అయితే ఇచ్చారు. అది వర్క్ రియల్ అండ్ ఫేక్ అనేది తెలియదు. వన్ మంత్ చేస్తే కానీ, తన శాలరీ తన చేతికి వస్తే కానీ మీకు నేనేం చెప్పలేను. ప్రజెంట్ సుధా లైఫ్ అయితే అలా జరుగుతుంది అనమాట. తను బేబీని చూసుకుంటూనే జాబ్ చేస్తూ, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ తను డబ్బులు సంపాదించుకోవాలి, తన బాబుని పోషించుకోవాలనే ఉద్దేశంతో వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. సెలెక్ట్ చేసుకుని తన జాబ్ని కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తుంది అనమాట. తను నిన్ననే జాబ్లో జాయిన్ అయింది. తన గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలి మీకు అనిపిస్తే, ఓకే, కామెంట్ డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను. తన గురించి ఎవరైనా కాల్ చేసి కనుక్కోవాలనుకున్నా, ఏమైనా హెల్ప్ చేయాలి అనుకున్నా సరే, నాతో మీరు మాట్లాడవచ్చు. నా నంబర్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా, ఇంకా ఈ కథ మీద ఇంట్రెస్ట్ ఉందా, తర్వాత షార్ట్ ఫిలిం తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్, నా దగ్గర కథలు ఉన్నాయి. నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నా వ్యూవర్స్కి నేను ఒక చిన్న మెసేజ్ ఇచ్చుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజు అయితే సుధ గురించి చెప్పాను. సుధ ఏం చేసింది ఈరోజు, తర్వాత తను ఎలా, ఏ విధంగా ఏ వర్క్ చేసుకోవాలనుకుని ఎంచుకుందో, తన బాబుని ఎలా చూసుకుంటుందో, ఇక ముందు బాబుని ఎలా పోషించుకుంటుందో, ఎలా రన్ అవుతుందో తన లైఫ్ అనేది నేను ఇంకా ఇంకా మీకు తెలుపుతూ వెళ్తాను. ఓకే, నా లాంగ్వేజ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఒక ఫ్రెండ్, చెల్లి, అక్క ఆల్సో. ఓకేనండి. మీరు ఎలా మాట్లాడమంటే నేను అలా మాట్లాడతాను. ఫోర్ లాంగ్వేజ్ వస్తాయి: కన్నడ, మరాఠీ, హిందీ, తెలుగు. ఇందులో అయితే నేను పర్ఫెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలను. ఇంగ్లీష్ కూడా వచ్చు, బట్ నేను ఆ ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయలేను. చేసినా కూడా కొంతమందికి అర్థమవుతుంది, కొంతమంది అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను ఈరోజు సుధా కథని ఎంతవరకు వచ్చిందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ముందు కథని మళ్ళీ రేపటి వీడియోలో తెలియజేస్తానని ఆశిస్తున్నాను. బాయ్.